మార్చ్ పదవ తేదీ ఏకాదశి ప్లస్ సోమవారము కలిసి వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు ఇది. మన సనాతన ధర్మంలో ఏకాదశి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. హిందూ పంచాంగం ప్రకారం పాల్గొన మాసం శుక్లపక్షం ఏకాదశి తిథి రోజున అమలకి ఏకాదశి వ్రతం వచ్చింది. ఈ ఏడాది మార్చి పదవ తేదీన సోమవారం నాడు అమలకి ఏకాదశి వచ్చింది. ఈ రోజున విష్ణువుని అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఎన్నో ప్రత్యేకత ఫలితాలు లభిస్తాయి. అమలకి ఏకాదశి రోజున సుఖ సమృద్ధుల కోసం కొన్ని ప్రత్యేక పరిహారాలను పాటిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అమలకి ఏకాదశి పూజా విధానం, ప్రత్యేక పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున పూజలు చేసేవారు పసుపు రంగు దుస్తులు ధరించాలి. దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో దేవుని పటాలను అలంకరించాలి. విష్ణుదేవునికి పసుపు రంగు అంటే చాలా ఇష్టము. పసుపు రంగు కాబట్టి ఈ ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు చామంతి పూలతో, పసుపు రంగు చామంతి పూలతో దేవుడిని పూజిస్తే చాలా మంచిది. పూజా గదిలో ఒక దీపం వెలిగించి బెల్లంతో తయారు చేసిన పరమాన్నాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కైనా నైవేద్యంగా సమర్పించండి. ఈ ఏకాదశి రోజున ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున పూజలు చేసేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఈ మంత్రాన్ని జపి జపిస్తే వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం చేయకపోయినా పర్లేదు, ఈ రోజున చేసే ఉపవాసాలకు కోరిన కోరికలు నెరవేరుతాయి. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు. ఏకాదశి రోజున తులసి దళాలను కొయ్యకూడదు కాబట్టి పూజలో ఉపయోగించే తులసి దళాలను ముందు రోజే సిద్ధం చేసుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ఉసిరి చెట్టును మాత్రం ఖచ్చితంగా ముట్టుకోండి. ఎందుకంటే ఈ ఏకాదశి నాడు విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి ఉసిరి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే ఉసిరి చెట్టును ముట్టుకుంటారో అలాగే వారికి జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది.
అమలకి ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజిస్తే అత్యంత శుభప్రదం. దీనివల్ల మీ జీవితంలో సానుకూల శక్తులు ప్రవేశిస్తాయి. ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టుకు నీరు పోసి ఉసిరి చెట్టును పూజిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఉసిరికాయను దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల గ్రహదోషాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ అమలకి ఏకాదశి రోజున ఉసిరి చెట్టును ఏడు సార్లు ప్రదక్షిణ చేస్తే దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఒక దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు నమస్కారం చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంట్లో సుఖ సమృద్ధులు ఉంటాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేస్తే పుణ్యనదిలో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున పెళ్ళైన ఆడవారు తప్పకుండా తలస్నానం చెయ్యాలి. ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అప్పుల సమస్య నుండి త్వరగా విముక్తి పొందాలంటే ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద కూర్చుని ఓం శ్రీ విష్ణు ప్రియాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ధనధాన్యాలకి ధన ధాన్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారం అయ్యి అవుతుంది. ఉసిరి చెట్టు నీడలో నిలబడి నిలబడినా సరే సర్వ పాపాలు తొలగిపోతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పూజలు చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ ఏకాదశి రోజున మీ ఇంటికి ఉసిరి ముక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అలాగే జిల్లేడు ముక్కను వినాయకుని ముక్కగా పరిగణిస్తారు. ఏకాదశి రోజున జిల్లేడు ముక్కను పసుపు నీళ్ళతో పసుపు నీళ్లు పోసి త్వరగా వివాహం కుదురుతుంది. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున ఇంటి ముందు ఉప్పు మూట కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఏకాదశి రోజున దక్షిణ దిశలో చీపురు పెట్టుకుంటే ద ధనలక్ష్మి మీ ఇంటికి నడిచొస్తుంది. ముఖ్యంగా ఏకాదశి నాడు మాంసాహారం, ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలు తినకూడదు. ఏకాదశి రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఏకాదశి రోజున ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. నలుపు రంగు బట్టలు అస్సలు ధరించకూడదు. నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే దరిద్రం వెంటాడుతుంది. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపైన లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది.
ఈ ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. స్త్రీలు కంటతడి పెట్టిన ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఈ ఏకాదశి రోజున పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా నువ్వులను దానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అలాగే బెల్లం దానం చేస్తే మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి.